Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ వేపుడిని రుచిగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మామూలుగా చిక్కుడుకాయల్లో ఉప్పు కారం వేసుకొని చేసుకునే కన్నా ఇలా ఒకసారి పొడిని తయారు చేసుకొని యాడ్ చేసుకోవడం వల్ల అన్నంలోకి చాలా బాగా కలుస్తుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. యాక్చువల్గా చిక్కుడుకాయల్లో కాల్షియం, ఐరన్, ఫైబర్ లాంటి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. సో మనకి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలను అందించి ఈ చిక్కుడుకాయలతో మంచి రుచిగా ఈ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో సులభంగా చూసేస్తాం రండి. ముందుగా ఒక్కో చిక్కుడుకాయని ఈ విధంగా 3-3 పీసెస్గా తుంచుకొని 2 టైమ్స్ బాగా క్లీన్ చేసుకొని ఒక ప్యాన్లోకి వేసుకొని కొద్దిగా సాల్ట్, అదేవిధంగా కొద్దంటే కొద్ది వాటర్నే వేసుకోవాలండి. మనం ఎక్కువ వాటర్ని వేసుకోవడం వల్ల చిక్కుడుకాయల్లో ఉండే పోషకాలన్నీ ఆ వాటర్లోకి కలిసిపోతుంది. కాబట్టి జస్ట్ ఒక గ్లాస్ వాటర్ని మాత్రమే వేసుకొని తగినంత సాల్ట్ని వేసుకొని మూతను పెట్టేసి ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్లో బాయిల్ అయిపోతుంది. చాలా ఫ్రెష్గా ఉంది కాబట్టి చిక్కుడుకాయలు ఎక్కువసేపు పట్టదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలాగే ఉడకనిద్దాం. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు ఉడికే లోపల ఈ చిక్కుడుకాయలకి కావాల్సిన పొడిని తయారు చేసుకుందామండి. ఈ పొడి ఎంత పర్ఫెక్ట్గా రెడీ చేసుకుంటే మనము చిక్కుడుకాయలు వేపుడు అనేది అంత రుచికరంగా వస్తుందండి. సో ముందుగా ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక చిన్న కప్పు పల్లీలను, అదేవిధంగా పల్లీలు కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఎండు కొబ్బరిని ఒక చిన్న ముక్కను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మ్యాక్సిమం ఎండు కొబ్బరి వేసుకోవడానికే ట్రై చేయండి పచ్చి కొబ్బరి కంటే. అదేవిధంగా ఇంకొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఒక 5-6 ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకుందాం. పల్లీలు పర్ఫెక్ట్గా వేయించుకున్నారంటే మనకి పల్లీ పౌడర్ అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి. సో ఇప్పుడు ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఎండింగ్లో స్టవ్ ఆఫ్ చేసుకునే టైంలో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే. చూడండి, పల్లీలు కొబ్బరి అన్నీ పర్ఫెక్ట్గా వేయించుకున్నాం కదా. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని వేయించుకోండి అదే టైంలో. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని చల్లారిన తర్వాత ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, పొడి అనేది ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. ఈ పౌడర్ అనేది మనం ఇడ్లీ దోశల్లోకైనా తీసుకోవచ్చు, ఈ విధంగా వేపుల్లోకైతే పర్ఫెక్ట్ కాంబినేషన్ అయింది. సో ఇడ్లీ దోశల్లోకైనా తీసుకోవచ్చు. సో ఈ మిగిలిన పౌడర్ని అలాగే మనం స్టోర్ చేసుకోండి. 1 మంత్ అయినా స్టోర్ ఉంటుందండి. సో ఈ వేపుల్లోకి అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ పౌడర్ని సైడ్కి పెట్టేసుకొనేసి ఈ చిక్కుడుకాయలు బాయిల్ అయిందో లేదో చెక్ చేస్తాం రండి. జస్ట్ ఒక ముదురుగా ఉండే చిక్కుడుకాయని జస్ట్ అలా ప్రెస్ చేసి చూసారంటే మనకి బాయిల్ అయిందా లేదా అనేది అర్థమైపోతుందండి. సో చూడండి, చిక్కుడుకాయలో ఉండే గింజలంతా ఉడికిపోయింది, చిక్కుడుకాయ కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ వాటర్ అంతా డ్రై చేసేస్తాం.
వాటర్ అంతా వడగట్టేసి సైడ్కి పెట్టేసుకోండి. ఇప్పుడు పోపును పెట్టేసుకుందామండి. పోపు ఎంత పర్ఫెక్ట్గా పెట్టుకుంటే మనకి ఫైనల్ అండి ఇది. ఈ పోపును పర్ఫెక్ట్గా పెట్టుకున్నామంటే మనకి వేపుడు అనేది అంత రుచికరంగా వస్తుంది. జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకొని శనగపప్పు కొద్ది ఎక్కువగా వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది వేపుల్లోకి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ ఏమీ వేసుకోక్కర్లేదు, మనం చిక్కుడుకాయలు బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా. జస్ట్ చిటికెడు పసుపు వేసుకొని కొద్దిసేపు వేగనిద్దాం. ఆనియన్స్ కొద్దిగా మగ్గిన తర్వాత ఈ చిక్కుడుకాయలను కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకోండి. ఆనియన్స్ ఎక్కువగా వేయించుకోకండి, మరీ ఎక్కువగా రోస్ట్ అవ్వక్కర్లేదు చిక్కుడుకాయ వేపుడికి. జస్ట్ మీడియంగా వేగిందంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అని ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచి వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఏ వేపుల్లోకైనా సరే మనకి వెల్లుల్లి రెబ్బలు అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. అది వేసుకుంటేనే మనకి వేపుడు అనేది చాలా కమ్మగా రుచికరంగా వస్తుంది. కాబట్టి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకోండి. ఇప్పుడు కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పల్లీ పౌడర్ని, ఈ విధంగా ఒక 2 స్పూన్ల పల్లీ పౌడర్ని వేసుకోండి, సరిపోతుంది. కొద్ది మిగులుతుంది కదా, మిగిలిన పల్లీ పౌడర్ని జస్ట్ టైట్గా ఉండే కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే 1 మంత్ అయినా నిల్వ ఉంటుందండి. మనం ఈ విధంగా వేపుల్లోకి వేసుకోవచ్చు, దోశలోకి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి ఈ పల్లీ పౌడర్ అనేది. సో ఈ విధంగా ఒకసారి పల్లి పౌడర్ని వేసుకొని చిక్కుడుకాయ వేపుడిని ట్రై చేశారంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే ఈ పల్లీల ప్లేస్లో మనం పుట్నాల పప్పునైనా వేసుకోవచ్చు, కానీ పల్లీల పౌడర్ ఉన్నంత టేస్ట్ పుట్నాల పప్పు ఉండదు కాబట్టి మ్యాక్సిమం పల్లీ పౌడర్ వేసుకోవడానికి ట్రై చేయండి. ఈ విధంగా పొడి వేసుకొని ట్రై చేశారంటే చిక్కుడుకాయ వేపుడు అసలు వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకైనా దోశలోకైనా ఈ చిక్కుడుకాయ వేపుడు చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే ఈ విధంగా మళ్ళీ మళ్ళీ వారం వారం చేసుకొని తినాలనిపిస్తుంది, అంత రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి. మీ పిల్లలకి కంపల్సరీ వీక్లీ వన్స్ ఈ విధంగా చేసి పెట్టండి. చిక్కుడుకాయలు చాలా హెల్దీ అయిన వెజిటేబుల్ కాబట్టి పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. అంతే అండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.